జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఇప్పుడు భారతదేశం అంతా ప్రధానమంత్రి నుండి మంత్రుల దాకా, ముఖ్యమంత్రి నుండి ఎమ్మెల్యే దాకా, మారుమూల గ్రామాల దాకా ప్రతి ఒక్కరి నోటి నుండి వినిపిస్తున్న పదం. అసలు ఏంటి ఈ జై భీమ్, దీని అర్థమైంది, దీని వెనుకున్న చరిత్ర ఏందో తెలుసుకుందాం. ముందుగా ఆ పదం కనిపెట్టిన ఒక గొప్ప వ్యక్తి గురించి మనం తెలుసుకోవాలి. బాబు ఎల్ఎన్ haridas. ఈ రోజు ఆయన పుట్టినరోజు. ఆయన కేవలం 35 సంవత్సరాలే బతికిండు కానీ దళిత ఉద్యమానికి ప్రాణం పోసి ఉర్రూతలూగించిన నిజమైన ambedkar అనుచరుడీన. అణగారిన వర్గాల ఉద్యమాల సక్సెస్ ambedkarకే దక్కాలనే ఆలోచనతో జై రమాపత్ని అనే పదం వాడాలనుకున్నారు. ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఒకరినొకరు విష్ చేసుకునేటప్పుడు జై రమాపత్ని అనే పదమే వాడేవాళ్ళు. తర్వాత ఒక ముస్లిం అతను సలాం అలైకుం అసలాం అలైకుం అనే పదానికి అర్థం చెప్పిన తర్వాత దానికి ఇన్స్పైర్ అయి haridas అదే ఉద్దేశంతో జై భీమ్ను వాడాలని డిసైడ్ అయ్యిండు. దానికోసం ఆయన భీమ్ విజయ్ సంఘ్ని ఏర్పాటు చేసి ఆ పదము ఒక ఆనవాయితీగా అలవాటు అయ్యేటట్టు కృషి చేసిండు. జై భీమ్ అంటే పాలి భాషలో ఓ వివేకవంతుడా నీకు విజయం కలుగుగాక అనే అర్థం కూడా ఉంది. For more informative updates do subscribe the Telugu Report channel. Thank you.